హలో అండి, welcome back to my channel. Amaravati నగరంలోని వెంకటపాలెం గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మార్చి పదిహేను అనగా ఈ రోజున శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ మహోత్సవం జరుగుతుంది. ఈ మహోత్సవం కోసం టీటీడీ వారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కళ్యాణ వేదిక, గ్యాలరీలు, క్యూ లైన్లు, పార్కింగ్, భద్రతా ఏర్పాట్లు, విద్యుత్ అలంకరణలు వంటి ఎన్నో ఏర్పాట్లు చేశారండి. ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనే భక్తులకు అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ, లడ్డూ ప్రసాదం వంటి సదుపాయాలు అందించబడతాయి. ఈ మహోత్సవం సందర్భంగా అమరావతి పునర్నిర్మాణ పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. అమరావతి రైతులకు ప్రత్యేక ఆహ్వానం అందించబడింది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు అమరావతి రైతులను శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానించారు. ఈ మహోత్సవానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు భారీ ఏర్పాట్లు చేశారండి. ఇక్కడ కళ్యాణ మండపాన్ని ప్రత్యేకంగా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు వేలాది మంది భక్తులు హాజరవుతున్నారండి. ఈ మహోత్సవానికి రాలేకపోయిన వాళ్ళు ఎస్వీబీసీ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడవచ్చండి. టీటీడీ చైర్మన్ గారు అమరావతి రైతులకు ప్రత్యేకంగా ఆహ్వానించారండి. అమరావతి నగర పునర్నిర్మాణం ఈ కళ్యాణోత్సవం సందర్భంగా అధికారికంగా ప్రారంభం కానుందండి. ఇక్కడ మహిళలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేశారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా కట్టుదిట్టంగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారండి. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునేవారు ఆరు గంటల లోపు ఇక్కడికి చేరుకోవచ్చండి. మీరు గనక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.